ఎవరైతే ముప్పై రోజుల పాటు ఇంటి ముందు గొబ్బెమ్మలను పెట్టి ఆ గొబ్బెమ్మలు ఎండిన తర్వాత ఆ గొబ్బెమ్మలన్నీ మంటల్లో వేసి ఆ మంటల్లో నన్ను తోస్తారో అప్పుడు మాత్రమే నాకు మరణం రావాలి, మిగిలిన సమయాల్లో నాకు మరణం రాకూడదు అని రురువు బ్రహ్మదేవుడి దగ్గర వరం తీసుకుంటాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని చెప్పి అంతర్ధానం అయిపోతాడు. ఆ తర్వాత రురువు దేవతలని ఋషులను తీవ్రంగా ఇబ్బందులు పెడుతూ ఉంటే వాళ్ళందరూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు ఈ రురువు అనే రాక్షసుడి మరణ రహస్యం బ్రహ్మదేవుడు చెప్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా ధనుర్మాసంలో వాళ్ళందరూ కూడా గొబ్బెమ్మలను ఉంచి ముప్పై రోజుల పాటు ఉంచినటువంటి గొబ్బెమ్మలను ఎండబెట్టి ఆ ఎండిపోయినటువంటి గొబ్బెమ్మలను మంటల్లో వేసి వాటిల్లోకి రురువు అనే రాక్షసుడిని తోస్తారు. అలా తొయ్యగానే రురువు అనే రాక్షసుడు సంహరింపబడ్డాడని, అలా దేవతలందరూ కూడా మంటల్లోకి రురువు అనే రాక్షసుడిని తోసిన రోజు.